హాయ్, అందరికీ నమస్కారం. Welcome to female Narada channel. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈరోజు మన వీడియో ఏంటంటే సింహాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, ఎప్పటి నుంచి ఈ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు అన్నీ క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇతను మన సింహాచల దేవస్థానంలో ప్రధాన అర్చకులు సీతారాం పంతులు గారు. ఈయన మనకి చాలా మూవీస్లో కూడా కనిపిస్తూ ఉంటారు. లెజెండ్ టైటిల్ సాంగ్లో ఒకటి, వినయ విధేయరామ మూవీలో ఒక సాంగ్లో కూడా కనిపిస్తూ ఉంటారు. ఈయనతో మాకు ముందు నుంచి పరిచయం ఉండేది. ఎలా అంటే మా తాతయ్య గారు సింహాచలంలో ఎంప్లాయీగా చేసేవారు. ఇదిగోండి, ఈయనే మధ్యలో చందనం నూరుతున్నారు కదా, ఆయనే మా తాతయ్య గారు. అదేనండి మా పిన్ని వాళ్ళ మామయ్య గారు. ఈసారి అతని వర్క్ ఎక్స్పీరియన్స్, సింహాచలంలో ఆయనకున్న అనుభవాలు అన్నీ మీతో ఒక ఫుల్ వీడియో చేసి షేర్ చేసుకుంటాను, చూడండి. ఇక గిరి ప్రదక్షిణ విషయానికి వస్తే సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, ఒడిశా, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, తమిళనాడు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. కొండ దిగువన తొలిపావంచం వద్ద కొబ్బరికాయను కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. మనతో పాటు సింహాద్రప్పన్న స్వామి వారి పూలరథం కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంది. పూలరథాన్ని విజయనగరం వాస్తవ్యులైన అశోక్ గజపతిరాజు గారు ప్రారంభించారు. ఈ గిరి ప్రదక్షిణ సింహాద్రప్పన్న పూలరథం ప్రారంభంతో మొదలవుతుంది. ఈ గిరి ప్రదక్షిణ మార్గం తొలిపావంచం దగ్గర నుండి అడవివరం మీదుగా pineapple colony, Krishnapuram, central jail, Chinnagadili, అలా హనుమంతవాక మీదుగా విశాలాక్షి నగర్ నుంచి బీచ్ రోడ్డుకు వస్తుంది. బీచ్ రోడ్ను బీచ్ రోడ్లో స్నానాలు చేసి అలా అప్పు గారు ఎంవీపీ మీదుగా వెంకోజీపాలెం నుంచి హెచ్బి కాలనీ రూట్లోకి వెళ్ళి సీతమ్మధార, అక్కయ్యపాలెం, మురళీనగర్ ఆ రూట్లో అలా మాధవధార మీదుగా ఎన్ఏడి, గోపాలపట్నం, అక్కడి నుంచి మళ్ళీ ప్రహ్లాదపురం, ప్రహ్లాదపురం నుంచి గోశాల, డైరెక్ట్గా ఇంకా మళ్ళీ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేస్తాం, తొలిపావంచం దగ్గరకు వచ్చేస్తాం. మళ్ళీ కొబ్బరికాయ కొట్టి గిరి పూర్తి చేసుకుంటారు. అలాగా మెట్ల మార్గం ద్వారా అయినా లేదా బస్ మార్గం ద్వారా అయినా కొండ మీదకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారు. చాలా మంది ఓపిక లేక ఇంటికి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ వారంలో వస్తామని మొక్కుకొని వెళ్ళిపోతుంటారు. ఓపుకున్న వాళ్ళు పైకి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తారు. ఇది సింహాద్రప్పన్న స్వామి వారికి నాలుగు విడతల్లో జరిగే చందన సమర్పణలో భాగంగా అక్షయ తృతీయ నాడు సింహాద్రప్పన్న స్వామి చందన చందనం లేకుండా నిజరూప దర్శనం ఇస్తారు. ఇది ఏడాదికి పన్నెండు గంటలు మాత్రమే నిజరూప దర్శనం మనకు కల్పిస్తారు. ఆ రోజు రాత్రి, అదే అక్షయ తృతీయ రోజు రాత్రి ఒక విడత అనగా మూడు మడుగుల చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు. అంటే నూట సుమారు నూట పాతిక కేజీల చందనాన్ని స్వామివారికి మొదటి విడతలో సమర్పిస్తారు. అలా మరలా వచ్చే మూడు పౌర్ణములు అనగా వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ పౌర్ణములు మూడు మూడు మడుగుల చొప్పున తొమ్మిది మడుగుల చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు. అది సుమారు ఐదు వందల కేజీల చందనంతో నిండైన మూర్తిగా ఆషాఢ పౌర్ణమి రోజున దర్శనమిస్తారు. దీన్నే సింహాద్రప్పన్న స్వామివారి ఉత్సవంగా జరుపుకుంటారు. దీన్నే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. ఈ గిరి ప్రదక్షిణని ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి ముందు రోజైన చతుర్దశి నాడు మధ్యాహ్నం నుంచి ప్రారంభిస్తారు. హిందూ ధర్మంలో పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజునకు ఎంతో పవిత్రమైనదిగా భావించి అనేక పూజలు నిర్వహిస్తారు. చాలా పండుగలు కూడా పౌర్ణమి తిథితోనే ముడిపడి ఉంటాయి. ఆ రోజు ప్రకృతిలోని శక్తి కూడా ఉత్కృష్టంగా ఉంటుంది. చంద్రుని చంద్రుని కిరణాలు సంపూర్ణంగా పడే సమయంలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు ఆచరిస్తే ఆరోగ్య ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయంట. వెన్నెల్లోని పాలను కాచి పిల్లలకి ఇవ్వడం కూడా ఇందులోని భాగమే అని పెద్దలు చెప్తూ ఉంటారు. పౌర్ణమి రోజు పుణ్యక్షేత్రాల దర్శనం, పుణ్యకార్యాలు చేయడం కూడా ఎంతో శక్తిని పెంచుతుందని జ్యోతిష్యం చెప్తుంది. బహుశా అందుకే ఆషాఢ పౌర్ణమికి గిరి ప్రదక్షిణ నిర్వహించి ఉంటారు పెద్దలు. ఎందుకంటే సింహగిరి కొండ ఎన్నో ఔషధ మొక్కలతో నిండి ఉంది. ఇంకా సంజీవిని కూడా ఉందని పూర్వీకులు అంటుంటారు. పౌర్ణమి సమయంలో చంద్రుని కిరణాలు సోకి ఔషధ మొక్కల నుంచి వచ్చిన గాలి పీల్చడం వలన అప్పుడే వర్షాలు కురవడం వల్ల వచ్చే అనారోగ్యాల నుంచి విముక్తి కావచ్చునని పెద్దలు చెప్తుంటారు. ఈ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా దేవస్థానం వారు వారం రోజుల ముందు నుంచే అన్ని ఏర్పాట్లు చేస్తారు. గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులకు టీలు, కాఫీలు, టిఫిన్లు, భోజనాలు, వాటర్ ప్యాకెట్లు ఇస్తూ ఉంటారు. ఇంకా మార్గమధ్యంలో ఉన్న దాతలు కొంతమంది గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు వాళ్ళ శక్తి కొలది బిస్కెట్ ప్యాకెట్లు, జండు బాములు, టాబ్లెట్స్ అలాంటివి కూడా వాళ్ళు కూడా పంచుతూ ఉంటారు. ఇది నా ఏడోసారి గిరి ప్రదక్షిణ అండి. ప్రతి సంవత్సరం ఆ కాళ్ళ నొప్పులకి ఆ దేవుడికో దండం పెట్టేసి వచ్చే సంవత్సరం మరి రానురా బాబు అనుకున్నా ఏదో విధంగా దేవుడు మళ్ళీ గిరి ప్రదక్షిణ రప్పించుకుంటాడు. ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ ముందు రోజు వరకు ఫుల్గా వర్షాలు పడినా గిరి ప్రదక్షిణ రోజు మాత్రం ఫుల్గా మబ్బులన్నీ వీడిపోయి ఏ వర్షం లేకుండా అయిపోయిందండి. జనాలు సుమారు పది లక్షలకు పైగా వచ్చున్నారు. ఈసారి సింహాచలానికి రోడ్డు మార్గం కొత్తగా వేశారు కదండి. అక్కడ కూడా తొలిపంచంలాగా చిన్న గుడిలా కట్టారు. ఇక్కడ కూడా సేమ్ మన గర్భగుడిలో దేవుడు ఎలా ఉంటారో సింహాద్రప్పని స్వామి అలాగే పెట్టి తొలిపంచంలాగా చిన్న గుడిలా కట్టారు. అక్కడ చాలా మంది ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోయారు. ఆ జనాలందరినీ దాటుకొని తొలిపంచం వరకు రాలేక ఇక్కడే కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశారు. రోడ్లు ఎంత వైట్ చేసినా వేస్తే రాలనంత జనం వచ్చారండి బాబోయ్.
మేము సాయంత్రం ఆరు గంటలకు మొదలుపెట్టి అలా సీతమ్మధార అక్కయ్యపాలెం వరకు బాగానే నడిచాం. కానీ అక్కడి నుంచి మా వాళ్ళు వికెట్లు కొంచెం డౌన్ అయ్యాయి. అక్కడి నుంచి మహాభారతం స్టోరీ స్టార్ట్ చేసాం. ఎలా నడిచామో తెలియదు కానీ గంటలో ఎన్ఏడి గోపాలపట్నం వరకు వెళ్ళిపోయాం. దేవుడి ధ్యాసలో టైం అస్సలు తెలియలేదు. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. పొద్దున్న నాలుగున్నర కల్లా మా గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోయింది. మేము గోపాలపట్నం వచ్చేసరికి వర్షం పడిపోయింది. వర్షంకి దొరికిపోయాం అనుకున్నాం, కానీ జనాలు ఎవరు వర్షాల్లో కూడా గిరి ప్రదక్షిణ ఆపలేదు. ఫుల్లీ ప్రిపేర్డ్గా గొడుగులై పట్టుకొని వచ్చారు. అలాగే నడిచారు వర్షంలో, తగ్గేదే లేదన్నట్టుగా నడిచారు జనాలు ఒక్కొక్కరు. ఈ గిరి ప్రదక్షిణ సింగిల్గా నడవడం కష్టం అనుకుంటే ఈ అక్క ఎవరో వాళ్ళ బాబుని కూడా ఎత్తుకొని నడిచింది. ఆ బాబుకు చక్కగా నామాలు కూడా పెట్టింది. ఈ అక్క ఏం కోరిక కోరుకుందో కానీ ఆ కోరిక త్వరలోనే నెరవేరాలని కోరుకుందాం మనం. ఈ ఆంటీలు ఎవరో విడిపోకుండా టవల్స్ రెండు మూడు వేసుకొని కట్టుకున్నారు. వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చారో తెలియదు కానీ గరడీ చేసుకుంటూ భలే వెళ్ళిపోయారు అందరూ. కొంతమంది పాటలు పాడుకుంటూ వెళ్ళారు, కొంతమంది భజనలు చేసుకుంటూ వెళ్ళారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దైవస్మరణ చేసుకుంటూ వెళ్ళారు. వీళ్ళు మాత్రం కుర్రోళ్ళు మంచి ఎనర్జెటిక్గా ఎక్కడ పక్కన ఒక డీజే పెట్టుకొని ఫుల్గా డ్యాన్సులు వేసుకొని మరీ వెళ్ళారు. నడవటానికి ఓపిక లేదనుకుంటే వీళ్ళు డ్యాన్సులు ఎలా చేశారు బాబోయ్. గిరి ప్రదక్షిణ వస్తుందన్న నెల రోజుల ముందు నుంచే ఆనందంతో పొంగిపోయి ఆ రోజు వచ్చేసరికి ఆనందంతో మొదలు పెడుతూ ఆవేశంతో ముందుకు సాగుతూ మధ్య మధ్యలో అల్పాహారాలు, ప్రసాదాలు, టీ కాఫీలు సేకరిస్తూ కార్లు బైకులు లేనిదే బయటికి వెళ్ళని రోజుల్లో కష్టంగా ఉన్న ముప్పై రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చారంటే అది సింహగిరి మహిమేనండి. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.